Khammam జిల్లా భద్రాచలంలో చేర్పిస్తే తప్ప భద్రాచలానికి విముక్తి లేదు. డంప్ యార్డు కూడా పెట్టుకునే స్థితి లేదు. కాబట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చునే సందర్భంలో ఎట్లాగూ చర్చలకు రావాలి. ఇంకా అనేక సమస్యలు విభజన చట్టంలో ఉన్నాయి, పరిష్కారం కాలేదు. కాబట్టి అవి పరిష్కారం చేసేటప్పుడు మా విషయం భద్రాచలం ఐదు పంచాయతీలు కంపల్సరీగా మాకు ఇవ్వాల్సిందే. దానికి బదులుగా వాళ్ళు ఏం అడుగుతారు, మనం ఏం చేద్దాము అది తర్వాత. ఎందుకంటే అవి సబ్మర్షన్లో లేవు, మండలంలో ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోయినాయి. భద్రాచలం కింద అంటే ఓకే, ఈ పైన ఉన్నాయి కాబట్టి అది భద్రాచలం మండలం మొత్తం అందుట్లో పెట్టుకున్నారు కాబట్టి చట్టంలో వెళ్ళిపోయింది. దేవుడి గుడి ఉంది కాబట్టి గుడి మట్టికి మనకి ఇచ్చారు. అందుకని ఆ ఐదు పంచాయతీలు అయితేనే మనకి భద్రాచలానికి కొద్దిగా ఫేస్ వాల్యూ వస్తుంది. అది తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి కూడా పంపిస్తున్నా. మొన్న భద్రాచలం వచ్చిన రోజు కూడా చెప్పాను. సరే, ఇప్పుడు సందర్భం మనకి వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా విభజన చట్టంలో ఉన్న అనేక అంశాలు చర్చలకు ఉన్నాయి కాబట్టి అందుట్లో మనం ఇది పెట్టాలనేది నా అభిప్రాయం. Thank you.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.